Bhadrakali శరణమమ్మ. ప్రస్తుతం మనం వరంగల్ ఇంద్రకీలాద్రిగా చెప్పుకోబడేటువంటి శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ప్రస్తుతం అయితే మనం ఉన్నాం. ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అమ్మవారికి అయితే ఒక ప్రత్యేకమైనటువంటి అలంకరణలో అమ్మవారి ఇవాళ దర్శనమిస్తున్నారు. ఇదే టెంపుల్ అమ్మవారికి సంబంధించినటువంటి ఈ యొక్క అలంకరణకు సంబంధించి ఈ యొక్క ఇక్కడ ఇవాళ జరిగినటువంటి ఈ యొక్క పూజా కార్యక్రమాలకు సంబంధించి భద్రకాళి టెంపుల్ ఈవో గారు మనతో శేషుభారతి గారు మనతో పాటుకున్నారు. అమ్మ నమస్తే. ఇవాళ ఒక సంపూర్ణంగా పూర్తిగా కూడా శ్రీకృష్ణుడి యొక్క అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అంటే ఇవాళ ఎటువంటి పూజలు నిర్వహిస్తారో, ఎలా ఉంటాయి?
ఈరోజు వరంగల్ జిల్లా అతి ప్రాచీనమైన ప్రాధాన్యత కలిగిన చారిత్రక ప్రాముఖ్యత కలిగిన భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. అమ్మవారే శ్రీకృష్ణుడిగా రూపం దాల్చి మనకు దర్శనం ఇవ్వడం జరుగుతోంది. ఎంతోమంది భక్తులు చాలాసేపు ఎదురు చూసి ఆ అమ్మవారి అలంకారం పూర్తయ్యాక అమ్మవారి హారతికి కన్నులారా గాంచి అమ్మవారిని ప్రేమగా కోరుకుంటూ ఎంతోమంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతోంది. మరి వారి కోసం మరి చక్కటి ఆ అమ్మవారి ఆ కృష్ణయ్యని చూస్తే చాలు, శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని ఈ రోజంతా అలా నామం చేస్తే మన యొక్క ఆత్మ కూడా పునీతమవుతుంది. చాలా అద్భుతంగా ఆ కృష్ణుడు అంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు. మరి మీరు ఏం కోరితే అది అందించే ఆ భద్రకాళి తల్లి కృష్ణము కృష్ణుడిగా శ్రీకృష్ణ భగవానుడిగా అవతారం ఇచ్చారు. అంటే మరి భగవద్గీతలో ఉన్న శ్రీకృష్ణ భగవానుడు మరి ఆ భగవద్గీతను చదివితే చాలు, మరి వింటే చాలు అని ఎంతో తపన పడుతూ ఉంటారు. మరి భక్త సమూహం అంతా ఈరోజు ఆ యొక్క భద్రకాళి అమ్మ శ్రీకృష్ణ స్వామి యొక్క రూపంలో ఉండి ఆ దర్శనమిస్తున్నారు. వారిని ఒక్కసారి ప్రేమగా కనులారా గాంచి ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని ప్రేమతో ఆత్మ పూర్తిగా ఆత్మ సాక్షిగా కోరుకోండి. ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కనుక భక్తులందరికీ కూడా మరి భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు, శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుతూ తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం. ఇది ప్రస్తుతం మన వరంగల్లో ఇక్కడే కాదు, అటు ఇస్కాన్ టెంపుల్లో కూడా ప్రత్యేకమైనటువంటి ఉదయం నుంచి కూడా భక్తులు ఆ దర్శనార్థం ఆ వచ్చి ఆ
ఇంకో మాట, ఈ రోజంతా ప్రతి ఒక్కరూ ప్రతి మనిషిని చూడగానే ప్రేమగా ఓం శ్రీకృష్ణాయ నమః అనండి. ప్రతి ఒక్కరూ కూడా. అంటే ఎదుటి మనిషిలో ఆ కృష్ణుడు కనపడతాడు. మరి సాక్షాత్తు కృష్ణుడు మరి నడిచిన ఊరు, తిరిగిన ఊరు బృందావనంలో, మరి పుట్టిన ఊరు మధురలో, అక్కడ ప్రతి ఒక్కరు మీరు వెళ్ళి చూస్తే ప్రతి ఒక్క వ్యక్తిని చూసి శ్రీకృష్ణ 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 అని ఎదుటి మనిషిలో ఆ దేవుణ్ణి గుర్తిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రేమగా ఈ ఒక్కరోజన్నా చక్కగా శ్రీకృష్ణాయ నమః మీకు కనిపించిన ప్రతి ఒక్కరికి కూడా అదే విధంగా చెప్తూ ప్రేమను పంచండి. కృష్ణ భగవానుడు అంటే ప్రేమను పంచే మూర్తి, అంతకంటే కాదు. కనుక మనలో మనం ఎంతగా ప్రేమను పంచుతామో అంతకంటే రెట్టింపు ప్రేమ మీకు అందుతుంది. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయి. కనుక శ్రీకృష్ణాయ నమః, శ్రీ భద్రకాళీ శరణం మమ, శ్రీకృష్ణాయ నమః.
Thank you అమ్మా. ఇది వరంగల్లోని భద్రకాళి దేవస్థానంలో ప్రస్తుతం అయితే అమ్మవారు సంపూర్ణంగా శ్రీకృష్ణుడి అవతరణంలో దర్శనం ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. ఇంతే కాకుండా వరంగల్ జిల్లా వ్యాప్తంగా దాదాపుగా కృష్ణ మందిరాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అటున్నటువంటి ములుగు రోడ్లో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్లో కూడా ఉదయం నుంచి కూడా దర్శనాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా భద్రకాళి అమ్మవారి కూడా శ్రీకృష్ణుడి రూపంలో దర్శనం ఇచ్చేటువంటి ప్రత్యేకంగా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. నమస్తే, భద్రకాళి మాతా శరణమమ్మ.